భూమా ఆత్మఘోష అంటూ సోషల్ మీడియాలో పలు రకాల వార్తలు హల్చల్ చేస్తున్నాయి. స్వయంగా భూమానే ఆత్మలాగా ఘోషిస్తున్నట్లు ఉన్న పోస్టింగ్ ఒకటి వైరల్గా మారింది. అదేంటో చూద్దామా? ఆత్మ పరమాత్మను చేరాలంటే జరపాల్సిన కర్మకాండ జరిపించకుండా ఈ రాజకీయాలేంటి? బ్రతికుండగా దొంగ కేసులు పెట్టి డబ్బులు పదవులు చూపి ప్రలోభపెట్టి ఒత్తిడి పెంచి చంపేసినారు. ఇప్పుడు నా బిడ్డను కూడా వదలట్లేదు. బ్రతికి ఉండగా ఏ పార్టీ వాడినో చెప్పుకోలేక రాజకీయ భ్రష్టుని చేసినారు. ఇప్పుడు కర్మకాండ చేయాల్సిన వారిని మూడో రోజే ఇంటి నుండి బయటికి తీసుకుపోయి నన్ను త్రిశంకు స్వర్గంలో పెడతారా? పార్టీ మారినా ఎవరైనా చస్తే రేపు మీ గతి కూడా ఇంతే కాబట్టి బ్రతికుండగానే బుద్ధి తెచ్చుకోండి. వెనకకి పోయి విజయమ్మ గారి కాళ్ళు పట్టుకుంటే ఆ తల్లి జగన్ గారికి తప్పక నచ్చజెప్పి క్షమించమంటుంది. లేకుంటే చీము నెత్తురు ఉంటే మీరిచ్చిన ఎన్నికల అఫిడవిట్లో చూపినట్లు ఆ తండ్రి బిడ్డలే అయితే రాజీనామా చేసి గౌరవంగా సభకి వెళ్ళండి. ఆత్మవంచన చేసుకుని నాలాగా ఉభయభ్రష్టులు కాకూడదని ఆత్మసాక్షిగా చెబుతున్నాను. నా బిడ్డలకు సాంప్రదాయం చెప్పి వెంటనే వెనక్కి పంపండి. నా ఆత్మకు శాంతి చేయించండి ప్లీజ్ అని ఉన్న ట్వీట్ ప్రస్తుతం రాజకీయ వర్గాల హాట్ టాపిక్గా అయింది.